నమస్కారం, VNJ BHAKTI CHANNEL కు స్వాగతం. దాతల సాయంతో మనుబోలు అరుంధతి వాడలో నిర్మించనున్న శ్రీ మాతా రేణుకా పరమేశ్వరి ఆలయానికి గురువారం దశమి గడియల్లో శంకుస్థాపన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అర్చకులు సాయి కుమార్ శర్మ శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించి పుణ్యాహవచనం, గణపతి పూజ, అష్టదిక్పాలకుల ఆహ్వానం, నవగ్రహ శాంతి పూజలు, వాస్తు దత్త హోమం, వాస్తు కర్త పూజలు నిర్వహించి శిలను ఏర్పాటు చేసి భూమిక వైభవంగా నిర్వహించారు. గ్రామ పెద్దలు సాని వెంకటరమణయ్య చే రెడ్డి రామిరెడ్డి, ముంగర విజయభాస్కర్ రెడ్డి, శివుడు రాజాగౌడ్, కంటిపల్లి సుధాకర్, చల్లగల్ల దసయ్య, పెంచలయ్య, వెంకయ్య హాజరై కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు.
బృహస్పతి రాళ్ళు అందుకోండి, రాళ్ళు అందుకోండి, ఒక్కోటి ఒక్కోటి తలా ఒకటి పోవాలి.
పంతా విద్యతే యనాయ విజాయతే
తస్య ధీరా అసన్వసే అహోరాత్రే పార్శ్వీ అశ్వినౌ.
నక్షత్రాణి రూపో
ఓం వేదాహమేతం పురుషం మహాంతం
ఆదిత్యవర్ణం తమసస్తవాయే
సర్వాణి రూపాణి విచిత్రధీరః దాతా పురస్తాదిముజాచహార కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివః అనంతమవ్యగం కవిగం సముద్రేత్తం పద్మసంభవం పద్మకోశ ప్రతీకాశం హృదయం చాప్యతో. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. మన మనుబోలు మండలం మనుబోలు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ మాతా రేణుకా పరమేశ్వరి ఆలయం శిథిలావస్థ గురైన విషయం మనకు తెలిసిందే. ఇలా శిథిలావస్థ గురైనటువంటి ఆలయాన్ని ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరి సహాయ సహకారాలతో నూతన దేవాలయం నిర్మించడం కోసం గత 2 మాసాల మునుపు మనం ఈ దేవాలయం పాత దేవస్థానం ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో మనం గర్త హోమాలన్నీ కూడా నిర్వహించి అమ్మవారిని బాలాలయంలో ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమం నిర్వహించాం. ఆ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ భువనేశ్వరి పీఠం అధిపతి అయినటువంటి శ్రీ కమలానంద భారతి గారు ఇక్కడికి విచ్చేయడం, ఆ బాలాలయ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా పర్యవేక్షించడం కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. ఆ తదుపరి ఈనాడు అనగా ఈ దశమి పర్వదినాన్ని ఆశ్వీజ మాస బహుళ దశమిని పర్వదించుకొని ఈరోజు ఈ మాతా రేణుకా పరమేశ్వరి ఆలయానికి భూమి పూజ అనగా శంకుస్థాపన కార్యక్రమాన్ని ఇక్కడ గ్రామంలో ఉన్నటువంటి అందరి సహాయ సహకారాల మేరకు ఈరోజు భూమి పూజ ఎంతో వైభవంగా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు పూజలో భాగంగా గత వారం రోజుల పాటు ఇక్కడ ఉన్నటువంటి యువకులు అందరూ కూడా వారి సహాయ సహకారాలతో ఈ ప్రాంతమంతా కూడా శుద్ధి కార్యక్రమాన్ని నిర్వహించి గ్రామంలో అందరినీ కూడా వీళ్ళు ఇంటింటికి వెళ్ళి పిలిచేటువంటి కార్యక్రమాన్ని కూడా తలపెట్టడం జరిగింది. ఈరోజు పుణ్యావాచన ఘట్టంతో మొదలైనటువంటి కార్యక్రమం గణపతి పూజ, నవగ్రహ శాంతి, అష్టదిక్పాలక ఆవాహన మరియు వాస్తుగర్త హోమాన్ని, వాస్తుగర్త పూజను నిర్వహించి ఈరోజు శిలని ఏర్పాటు చేసి ఈరోజు భూమి పూజ ఎంతో వైభవంగా అందరి సమక్షంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ ఆలయానికి మనం చూసినట్లయితే ఆదాయం చాలా తక్కువ ఉన్నటువంటి దేవస్థానం కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ మనుబోలు గ్రామంలో ఉన్నటువంటి ఈ అరుంధతి వాడలో నిర్మించబోతున్నటువంటి ఈ మాతా రేణుకా పరమేశ్వరి ఆలయానికి మీరు ధనరూపం కానీ వస్తురూపం కానీ సహాయ సహకారాలు అందించి ఈ ఆలయాన్ని ఎంతో వైవిధ్యంగా వీళ్ళు ప్రతినిత్యం కూడా మన ధర్మాన్ని కాపాడుతూ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పెళ్లిళ్ళు పూజలు ఎంతో వైభవంగా నెరవేర్చుకుంటూ ఉంటారు. కాబట్టి మీరందరి సహాయ సహకారాలు ఈ ప్రాంతానికి ఎంతో అవసరం. మీరందరూ కూడా సహాయం చేసి ఈ ఆలయం ఎంతో అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.